నమస్తే మిత్రులారా, చాలా మంది ఆస్పిరెంట్స్ అయితే అన్న గురుకుల పోస్టింగ్ మాకు ఎప్పుడు ఉండే అవకాశం ఉంది అనేటువంటిది చాలా మంది అడుగుతూ ఉన్నారు. దాంతోపాటుగా చాలా మంది ఆస్పిరెంట్స్ అన్న డిఎస్సి అనేటువంటిది జూలైలో జరుగుతుందా లేదా అనేటువంటిది, అదేవిధంగా గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి పోస్టింగ్ అనేటువంటిది ఎప్పుడు ఉండొచ్చు అనేటువంటిది వీటిలో క్లారిటీ రావడం లేదు. కానీ వీటన్నింటికి ఒక అడ్డం ఏంటంటే మనకు కామన్గా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మనకు ఉన్నటువంటిది గ్రామ పంచాయతీ ఎలక్షన్లు. గ్రామ పంచాయతీ ఎలక్షన్లు ప్రభుత్వము దాదాపుగా సెప్టెంబర్లో నిర్వహించాలని ఆలోచనలో ఉన్నట్టు తెలిసింది. నిజంగా చెప్పాలంటే సెప్టెంబర్లో ఎన్నికలు అనేటువంటిది ఉంటే ప్రతి నిరుద్యోగ అభ్యర్థి సంతోషపడాల్సినటువంటి క్షణం. ఎందుకంటే దానికంటే ముందే ఉన్నటువంటి డిఎస్సి ఎగ్జామ్ అనేటువంటిది అయిపోవడం జరుగుతుంది. అదేవిధంగా మెయిన్గా ఉన్నటువంటి గురుకుల పోస్టింగ్ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి పోస్టింగ్ కూడా ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. టీఎస్పీఎస్సీ జైలుకి సంబంధించినటువంటి అన్నీ కూడా అంటే పోస్టింగ్లు మొత్తం అయిపోతాయి. దాని తర్వాత మనకు ఎలక్షన్లో ఉంటే లాస్ అనేటువంటిది ఏమీ లేదు. నాకు తెలిసి ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేయడం కంటే ఇప్పుడున్నటువంటి ఎలక్షన్లను పోస్ట్ పోన్ చేయడం ద్వారా నిరుద్యోగ అభ్యర్థులకైతే న్యాయం అనేటువంటిది జరుగుతుంది. ఎందుకంటే గత మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, సంవత్సరాలు సంవత్సరం కిందటి దాకా లీక్ అయినటువంటి పేపర్ వ్యవహారం ఇవన్నీ కూడా నిజంగా నిరుద్యోగ అభ్యర్థి యొక్క గుండెను కదిపేసినటువంటి ఒక సంఘటనలు. కాబట్టి దాదాపు ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం కూడా అంటే వచ్చిన తర్వాత దాదాపు ఎలక్షన్ కూడా అనేటువంటిది వచ్చింది. సంక్షేమ కార్యక్రమాలు జరగడానికి కొద్దిగా వాళ్ళకు కూడా కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్నట్టు అనిపిస్తుంది అనే భావనతోటి సెప్టెంబర్లో గ్రామ పంచాయతీ ఎలక్షన్లు జరపాలి అనేటువంటి ఆలోచన అయితే ఉన్నట్టుగా ప్రాథమికంగా పేపర్లో చూస్తున్నాం మనం. అదేవిధంగా మనకు మెసేజ్లు అయితే వస్తూ ఉన్నాయి. నిజంగా ఆ రకంగా ఉంటే అట్లా ప్రభుత్వానికి లాభం చేకూరుతుంది. అదే రకంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మెయిన్గా మనకైతే నిరుద్యోగులకైతే న్యాయం అనేటువంటిది జరుగుతుంది. నిరుద్యోగులకు న్యాయం చేసేటట్టుగా మీరు తప్పకుండా ఆలోచించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఇబ్బంది పడ్డాము, చాలా రోజుల నుంచి బాధలు పడ్డాము. గత ప్రభుత్వంలో ఇబ్బంది పడే ఉన్నటువంటి ప్రభుత్వంలో న్యాయం జరుగుతుందని ఆశపడ్డాము. కానీ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో మళ్ళీ మీరు గ్రామ పంచాయతీ ఎలక్షన్లు అంటే మళ్ళీ దసరా దీపావళి అనేటువంటిది పోస్టింగ్ అనేటువంటిది అవుతుంది. కాబట్టి ఆ రకంగా కాకుండా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్లో తప్పకుండా మీరైతే సెప్టెంబర్లో ఎన్నికలు నిర్వహిస్తే చాలా బాగుంటుంది. అదేవిధంగా దానికంటే ముందే జూన్లోనే మనకు మొదటి వీక్లో అయిపోతుంది ఎలక్షన్ కోడ్ కాబట్టి దాని తర్వాత చాలా ఫ్రీ టైం ఉంటుంది. జేఎస్పీఎస్సీ జేఎల్కి సంబంధించింది కావచ్చు, గురుకులకు సంబంధించింది కావచ్చు, గ్రూప్ ఫోర్త్కి సంబంధించింది అన్ని పోస్టింగ్లు అయిపోతాయి. అదే రకంగా దీంతో పాటుగా ఏవైతే ఎగ్జామ్స్ జరగాల్సినవి ఉన్నాయో అవన్నీ కూడా మనకు యాజ్ it ఈస్గా జరిగిపోవడానికి అనుకూలంగా ఉంటుంది. సో ఆ రకంగా ఉంటే చాలా సంతోషము, ఆ రకంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. డిఎస్సి వాళ్ళైతే మీరు పోస్ట్ పోన్ అనేటువంటి ఆలోచన అయితే రానియకండి అనేటువంటిది నేను చేసేటువంటి రిక్వెస్ట్. కాబట్టి ఆ రకంగా మీరు ఆలోచన చేయాలని, తప్పకుండా మీరు అనుకున్న లక్ష్యం చేరుకునే మార్గంలోనే మీరు ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ రకంగా ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. నాకైతే అనిపిస్తుంది సెప్టెంబర్లో ఎలక్షన్లు ఉంటే నిరుద్యోగులు చాలా సంతోషపడతారు. ఎందుకంటే దానికంటే ముందే మనకు కావాల్సినటువంటి ప్రాసెస్ అనేటువంటిది అయిపోతుంది కాబట్టి. సో ఎనీహౌ ఇట్లా ఎప్పటికప్పుడు అయితే మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. వీలైతే మన ఛానల్ని తంబు సింబల్ పైన ప్రెస్ చేసి లైక్ ఇచ్చుకోండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
Jai Hind. Thanks for watching. All the best. Bye. See you.